హాయ్ రా, మీ ఇంట్లో ఎవరు లేరా?
మా ఇంట్లో ఉంటేనే లేకపోతే ఏంది, ముచ్చటేపు.
మీరు Srikanth వాళ్ళ తమ్ముడే కదా?
అవును, Srikanth వాళ్ళ తమ్ముడిని.
ఏం లేదు, Srikanth వాళ్ళ తమ్ముడు అని తెలిసింది, వట్టిగానే పరిచయం పెంచుకుందామని.
ఇప్పుడు మా అన్న Famous, నేను కాదు కదా, నాతో పరిచయం ఎందుకు?
అర్థం చేసుకోవాలి ఎందుకు పరిచయం చేసుకుంటారు అనేది.
పెళ్ళి గిల్లి అది చెప్తున్నా మరి ముందే, ఏదో దోస్తాను చేస్తా అంతే.
మరి నేను కూడా గంతే అంటున్నా కదా, నువ్వు పెళ్ళి అని చెప్పినా, దోస్తా అని చెప్తా నీతో గంతే.
నా మెయింటెనెన్స్ నువ్వే చూసుకోవాలి.
బండ్ల పెట్రోల్ కూడా కొట్టిస్తా.
మరి నాకు పండక్కు
డ్రెస్ కొనిస్తా, బాంబులు కొనిస్తా.
కాలేజీకి వెళ్ళేటప్పుడు?
కాలేజీకి వెళ్ళేటప్పుడు మంచి బ్యాగ్ కొనిస్తా, మంచి వాచ్ కొనిస్తా, స్మార్ట్ వాచ్. ఓకేనా? కావాలంటే కాలేజీకి కూడా వస్తా, స్టైల్గా పరిచయం చేయించుకోవచ్చు గర్ల్ ఫ్రెండ్ ఉందని.
ఈ మాత్రం వినిపిస్తే చాలు అల్లుకపోతా.
Srikanth బుద్ధులే వచ్చినాయి Srikanth తమ్మునికి.
ఈ విషయం మాత్రం మన ఇద్దరి మధ్య ఉండాలి.
డప్పు చాటం పెంచి చెప్తారు కావచ్చు ఊరంతా.
అంటే వట్టిగా అట్లా అన్నా అంతే.
సరే డేట్కి పోదాంపా.
తెలిసిందే, ఇప్పుడు ఇంత ఫాస్ట్గా డేట్కి వెళ్దామా?
ఏమ్రా, నిన్న వాడిని ఎత్తుకపోయి వాడిని కిడ్నాప్ చేస్తున్నారా?
ఈ అట్లా కాదు, వెళ్దాం పద. మరి మీరు ఇంత ఫాస్ట్గా ఉన్నారు?
మీరు అనకురా, గువ్వలు వలదు ఇంకా పోడా.
అంటే ఇంత ఫాస్ట్గా ఉన్నావు,
ఇట్లా మాట్లాడాలి, లేకుండా గువ్వలు వలుగుతాయి.
జనరేషన్ లెక్క మాట్లాడవాలి అంటున్నారు అంతే కదా?
అవును మరి, నల్లు కుట్రం లేక మీరు గీరు ఏంది అది?
సరేనే, ఎక్కడికి వెళ్దామే?
వేడికి తీసుకపోయినా అత్త.
ఓకే మరి వెళ్దామా?
పోయి బండి దీపో, వెళ్దాం.
పోదాంపా. ఇష్టం అమ్మాయితో డేట్కి వెళ్తున్నా, నాకైతే ఏదోలా ఉంది ఫీలింగ్.
తక్కువలో ఫీలింగ్స్, నీ ఫీలింగ్స్ నాకెందుకు? నన్ను ఎంటర్టైన్మెంట్ చేయి, నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతా.
డేట్కి వెళ్తున్నావు కదా, హ్యాపీ ఫీల్ అవుతలేవా నువ్వు?
ఏమైనా చేస్తే ఫీల్ అవుతారా హ్యాపీగా? ఏం చేయండి ఎట్లా ఫీల్ అవుతారు?
ఓకే ఓకే, నేను కూడా తగ్గేది లేదు.
మాటలు ఎక్కువ, చేసుడు తక్కువ. కారు ఎవరిది?
నాకే కారు ఉంది ఆల్రెడీ, మా అన్న ఒకటి నాకోటి.
పర్లేదులే, ఏం పని చేయకుండా మీ వాళ్ళు మంచిగానే కారు కొనిచ్చారు నీకోటి మీ అన్న ఒకటి.
ఏదో అట్లా మీ అంత కాకపోయినా కొంచెం రిచ్చే మేము.
మా ఇంట్లో 3 కార్లు ఉంటాయిరా, మీ ఇంట్లో 2 కార్లు అయితే ఉన్నాయి కదరా.
మాట మాటికి రాకూడదు. నాకు నా సొంత లవర్లాగా అనిపిస్తుంది తెలుసా?
ఓ బోషుడికి లవర్ అని అనుకోమన్నా కదరే, మళ్ళీ సంత లవర్ ఏంట్రా?
అవును కదా, అవును కదా. ఎలా ఉంది మంచు? నాకు మంచు ప్రదేశం అంటే చాలా ఇష్టం.
నాకు కూడా చలికాలం అంటే చాలా ఇష్టం, వెచ్చగా ఉంటుంది కదా.
ఏ తొండి, చలికాలం చల్లగా ఉంటుంది.
అరే మొద్దు, నీకు నేను ఎలా చెప్పాలరా వెచ్చగా ఉంటుందంటే?
నాకు అర్థమైంది, నాకు అర్థమైంది.
ఏంటో చెప్పు.
స్వెటర్ వేసుకుంటే గరం ఉంటుంది, వేడిగా ఉంటుంది.
అబ్బా, నువ్వు Srikanth కి ఎట్లా తమ్ముడు అయినవో నాకు అర్థమవుతలేదురా.
నువ్వు మాట మాటకు మాన పెద్ద నేను ఫీల్ అవుతా.
ఇలా కూడా ఏముంది, మీ అన్న మంచి ఆటగాడు, నువ్వు కూడా ఆటగాడువే అనుకున్నా, ఏంట్రా ఇలా ఉన్నావు?
ఏ పిల్ల, నాకు అర్థమైంది, ఏదో అడ్వాంటేజ్ తీసుకోవద్దని చెప్పి నేను సైలెంట్గా ఉంటున్నా. తెలుసు కదా, నేను కూడా పెద్ద ఆటగాడిని. నీకేం తెలుసు? మా తాత ఆటగాడు, మా అన్న ఆటగాడు, ఇప్పుడు నేను కూడా ఆటగాడిని.
కనబడుతుందిరా, మాటలు ఎక్కువ పని తక్కువ. అల్లా చలి పెడుతుంది, జరా రూమ్ కోంపా.
జాము రాత్రి జాబిలమ్మ.
హలో, బాగానే ఇంప్రెస్ చేస్తున్న పాట పాడి.
ఇంప్రెస్ చేస్తా కదా, చలి పెడుతుంది కదా, వెచ్చగా ఉండాలి.
ఓకే మరి, వెచ్చదనం అంటే నాకు చాలా ఇష్టం. అబ్బా వద్దు, ఏంటి వద్దు? ఈడ దాకా వచ్చినాక గది కానీ అయిపోతే ఎట్లా? తగ్గేదలే, ఈరోజు నాటకాన్ని కావాలి. అబ్బా వద్దు, అలా చెయ్యకు, నీకు హ్యాపీగా ఉంటుంది, నాకు కాదు. Yeah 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 yeah, Srikanth తమ్ముడు ఇక్కడ మజానా? మజా కాదు ఇక్కడ Srikanth తమ్ముడు. Yeah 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 అయ్యా బాబోయ్, నా పని అయిపోయిందిరా బాబోయ్, వీడు చాలా డేంజర్గా ఉన్నాడు, ఇంత ఇంకోసారి డేట్కి రావద్దు. అయ్యా బాబోయ్, వదిలిపెట్టట్లేదు, అయ్యో అయ్యో.
ఎవర్రా మీరిద్దరు?
నేను Srikanth తమ్ముణ్ణి.
అరే, మొన్న ఫేమస్ అయ్యాడు నువ్వు వీడియోతోని, ఆయననేనా మీ అన్న?
అవును, మా అన్ననే.
అవును, మా బావగారు.
అరే, మీ అన్న ఫేమస్ అయితే ఏంట్రా, నువ్వు గిడికొచ్చి గీ పని చేయడం ఏంట్రా?
అదంతే మా ఇష్టం.
నువ్వు చెయ్యబట్టి నా గర్ల్ ఫ్రెండ్ పక్క పంటుండేరా, పారిపోయిందిరా, ఏదో ఇక్కడ గొడవ అవుతుంది కావచ్చు అనుకుని.
సార్ కొంచెం నేను ఆటగాని సార్, అంతే ఉంటే సార్ అరుపులు కేకలు.
డబ్బులు కేకలు తగలయ్యా. ఇంకోసారి నువ్వు ఇలా చేసావనుకో తీసుకుపోయి పడేస్తారా బొక్కలు.
అరే ఇంకోసారి ట్రై చేస్తాం సౌండ్ లేకుండా.
ఎందుకు వచ్చారా ప్రశాంతత లేకుండా? ఛీ ఛీ, స్పాయిల్ చేశారు నా మూడంతా. ఛీ, మీరు ఏమిటి వేస్ట్ డే మొత్తం.
నువ్వైతే హ్యాపీ కదా?
Full happy. Next time కూడా ఇక్కడికి వద్దాం డేట్కి.